ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన అంటే శివరాత్రి రోజున ఉదయాన్నే లేవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం తినండి. మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ చిన్న పదార్థాన్ని మీరు శివరాత్రి రోజున ఉదయాన్నే తినడం మూలంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి సంఘటన జరగబోతుంది. అది ఏమిటి అంటే దాని పరిణామాలు చూస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఊహకందని ఫలితాలను సొంతం చేసుకుంటారు. అలాగే ఆర్థిక పరంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని కూడా మీరు చూస్తారు. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా శివరాత్రి రోజున ఉదయం లేవడంతోనే మీరు తినవలసినటువంటి ఆ చిన్న పదార్థం ఏమిటి, ఆ పదార్థం తినడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే ఏమీ అర్థం కాదు. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోమాకండి. ఇక తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలామంది వ్యక్తుల్లో ప్రధానమైన లోపం ఏమిటంటే స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. ఎందుకంటే ఈ రాశి వారు అలాంటి వారు. నిర్ణయాలు కూడా స్థిరంగా ఉండవు. తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కావచ్చు త్వరగా మారిపోతూ ఉంటాయి. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆవేశం, కోపం కారణంగా జీవితంలో వీరికి వీరే చాలా పెద్ద సమస్యలో ఇరుక్కుంటారు. ఇతరులు వీరికి సమస్యలను సృష్టించాలని అవసరం లేదు, రకరకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సౌఖ్యతగా ఉంటారు. మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారు. మీ మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తులు మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. అటువంటి వ్యక్తిత్వాన్ని ఈ తులారాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే తులారాశి వారి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికమని చెప్పాలి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే ఇంకో సమస్య వీరి ముందుకు వస్తుంది. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులను పడుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా మీరు చాలాసార్లు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది.
అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇదివరకు మీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండొచ్చు. అప్పులు తీర్చడంలో కూడా మీరు విఫలమవుతున్నారు. ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీకు కలుగుతాయని చెప్పవచ్చు. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండవు, కానీ ఆర్థికంగా ఎంతో మంచి స్థితిలో ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. అలాగే మరికొంతమందికి కుటుంబంలో ప్రశాంతత ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి మనశ్శాంతిగా ఉండదు. ఇంకొకరికి ఒకరినొకరిని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతారు. ఈ విధంగా అబద్ధాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య సౌఖ్యత లేకపోవడం, ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతగానో బాధకి గురి చేస్తూ ఉంటుంది. అలాగే పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే మీరు రాజకీయ రంగంలో ఉన్నా సరే, లేకపోతే ఉద్యోగ జీవితంలో ఉన్నా సరే, వ్యాపార జీవితంలోనైనా సరే, మీ పై స్థానంలో ఉన్న వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కావచ్చు, మీ జీవితంలో చాలా రకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. ఈ విధంగా కూడా మీరు మానసిక ప్రశాంతత లేకుండా ఉంటారు. అలాగే ఈ తులారాశి వారి యొక్క జీవితంలో అనేక కారణాల వల్ల మీరు మంచివారిని ఆదరించాల్సిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తూ ఉన్నాయి. అలాగే పరాయిల స్త్రీల వల్ల ఈ రాశి పురుషులు మాత్రం అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసి ఉన్నట్లయితే ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా మీరు పురోగతిని చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ ఈ సంపదను మీ ఖర్చులకే సరిపోతుంది. ఏ మాత్రం కూడా పొదుపు చేయలేకపోతున్నారు. మీ సొంత ఇంటి కలను నెరవేర్చలేకపోతున్నారు. అలాగే మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్నా కానీ మీ కోరిక తీరడం లేదు. వీటన్నిటికీ కూడా కారణం మీకు సరిపడ్డ డబ్బు రాకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిదే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసమే ప్రతి మనిషి ఎన్నో శ్రమిస్తూ ఉంటూ ఉంటారు.
కానీ ఈ తులారాశి వారు మీ జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారా? ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతుంది. రేపు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన శివరాత్రి అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు జీవితంలో ఈ చిన్న పని చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి తన కటాక్షాలను మీపై కనిపించడానికి ఈరోజు మీకోసం ప్రత్యేకంగా ఎంపిక చేసుకుంది అంటూ ఒక రోజు అనేది ఉంది. కాబట్టి మీరు కనుక ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీకు తప్పకుండా కలుగుతాయి. తద్వారా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితాన్ని గడపగలుగుతారు. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే గనుక ఈ ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన అంటే శివరాత్రి తేదీ మీరు ఆ రోజు కాస్త ముందుగా నిద్రలేచి ఖచ్చితంగా సూర్యోదయాని కంటే ముందర లేచి లేవండి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి అలాగే సూర్యానికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత సూర్యుడికి నీటిని అర్పం సమర్పించండి. ఇలా సూర్య భగవానుడికి అర్ఘం సమర్పించడం ద్వారా ఆ సూర్య భగవాను యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఆ తర్వాత మీరు పూజ మందిరాన్ని శుభ్రపరచుకొని ఆ పూజా మందిరంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలు కూడా లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత మీరు వంటగదిలోకి వెళ్ళి ఒక చిన్నపాటి బెల్లం ముక్కను తీసుకొని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు అన్నీ కూడా పాటించండి. మీకు రాకపోతే కనీసం టీవీలో అయినా పెట్టుకొని వినొచ్చు. ఇక చివరిగా అమ్మవారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేయండి. ఆ తర్వాత మీ మనసులో ఉన్న బాధలను అమ్మవారికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా పూజ పూర్తి అయిన తర్వాత మీరు పూజలో ఉన్నటువంటి ఆ ప్రసాదాన్ని అంటే ఆ బెల్లం ముక్కను తీసుకొని మీరు నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక మీరు ఆ రోజున శివరాత్రి రోజున అంటే చేస్తే ఈ బెల్లం పరిహారాన్ని చెయ్యండి. బెల్లం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి మహాప్రీతికరం. అలాగే బెల్లం చాలా శ్రేష్టమైనది కూడా. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని సందర్భాల్లో బెల్లాన్ని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటారు. బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం. అలాగే తీపి పదార్థం కూడా. అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలను మీకు దూరం చేసి తీపి అనుభవాలను మాత్రమే మీకు ఇస్తుంది అన్నమాట.
కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు బెల్లం నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో అప్పుడే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది, కలుగుతుంది. ఎందుకంటే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన శివరాత్రి రోజున లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించాలి అనుకుంటుంది. మీకు సుఖ సంతోషాలను ప్రసాదించాలని, ఇది వరకు మీరు పడుతున్న కష్టాల నుండి మిమ్మల్ని విముక్తి చేయాలని ఆ అమ్మవారిని కోరుకోండి. అటువంటి సందర్భంలో మీరు ఖచ్చితంగా ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేసి సూర్య భగవాన్ని నమస్కారం చేసి లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి అలాగే లక్ష్మీదేవి పటం ముందు బెల్లం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించు. తద్వారా మీరు ఖచ్చితంగా శుభవార్తలు పొందుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులు ఆర్థిక పెరుగుదల అనేది పొందగలరు. అందుకని భయపడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఉద్యోగ జీవితంలో ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కోరిక తీరుతుంది. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏ కోరికలు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అప్పుల్లో ఊబిలో చిక్కుకున్న వారు అప్పుల నుండి బయటపడి ఖచ్చితంగా మీరు జీవితంలో సకల సుఖాలను పొందగలుగుతారు. ఒకరి దగ్గర చెయ్యి చాచే స్థితి నుండి ఒకరికి సాయం చేసే స్థితికి మీరు వస్తారు. అలాగే ఈ ఈ తులారాశి వారి జీవితంలో పెద్ద కల్లోలం, మూడు అతిపెద్ద శత్రువులు రాబోతున్నారు. మరి అవి ఏమిటో వెంటనే తెలుసుకొని ఇప్పుడే జాగ్రత్త పడండి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. తులారాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏంటి? మరి వాటి నుండి మీరు ముందుగానే జాగ్రత్త పడడం ద్వారా మీ సమస్యల నుండి ఎలా బయటపడతారు? ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల గలవారనిగా ఉంటారు. ఎవరికి తల వంచరు. అందరిపైన ఆధిపత్యాన్ని చలాయిస్తారు. ఈ తులారాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవాటు పడిపోతాయి. అందుకని వీరు ప్రతిదీ కూడా అలానే ఆలోచిస్తారు. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి మరీ ఆ యొక్క విషయాన్ని సెల్ఫ్ చేసుకుంటారు ఈ తులారాశి వ్యక్తులు. అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఈ తులారాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలని కోరికలు ఎక్కువగా ఉంటాయి.
ఎప్పుడు ఓటమిని ఎక్స్పెక్ట్ చేయరు. అలాగే ఈ విషయంలోనైనా సరే డిసప్పాయింట్ అవ్వకుండా ఈ రాశి వారు ఉంటారు. ఎప్పుడు విజయం పదంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ తులారాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూనే శ్రమిస్తూనే ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో పేరు సంపాదిస్తారు. వీరు మంచి పనులు ప్రచారం చేసుకుంటారు. కఠినమైన స్వభావం కలవారని ముద్రపడుతుంది. ఎవరైనా వ్యక్తులు తులారాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పాలి. తను నమ్మిన విషయాలను ఇతరులకు నమ్మకపోయినా సరే వీరు ఏమాత్రం కేర్ చేయరు. అలాగే తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసిన నూటికి తొంభై శాతం నిజం అవుతుంది. వైఫల్యం చెందిన పది పర్సెంట్ పెద్ద నష్టాలు కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువ మోసపోవడానికి అవకాశం ఉంది. తులారాశి వారు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపార విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీని వలన వీరికి ఆర్థికంగా లాభాలనేది ఎక్కువగానే వస్తాయని చెప్పుకోవచ్చు. ఎంతటి పనినైనా సరే సాధించగల విశ్వాసం వీరి సొ వీరికి సొంతమవుతుందని చెప్పాలి. అలాగే ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. సొంత ఊరిలో వదిలివేసిన బాధ్యతలు చేకూరుతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. ఈ తులారాశి వారికి వృత్తి ఉద్యోగ రీతి అజ్ఞాతవాసులుగా నిలుస్తాయి. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాలు వారికి దూరమవుతాయి. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు ఈ తులారాశి వారు. ఏ విషయంలోనైనా సరే వీళ్ళు స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. మీరు ఏ పని అప్పగించినా చాలా చాలా చౌకగా తెలివితేటలతో ఆ పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఈ తులారాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్టదాయకంగా మారుతుంది. దీని వలన వీరు అనేక చిక్కుల్ని కొని తెచ్చుకుంటారు.
ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరకాలం బాధపడుతుంటారు. కాబట్టి వీరి అభిమానం దూరాభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైన ఉంటుంది. లేకపోతే తులారాశి వారి జీవితంలో మనం పెద్ద దెబ్బ తినాల్సి ఉంటుంది. మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయని వెంటనే తెలుసుకొని జాగ్రత్త పడండి. లేదంటే మీరు చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. ఇక నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు గమనం అనేది అన్ని రాసుల వారిపైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే ప్రజెంట్ గ్రహాల సంచారం తులారాశి వారిపైన ప్రతికూల ప్రభావం చూపించబోతున్నాయి. అయితే గ్రహ సంచారం కారణంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే కుంభరాశి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే ఛాన్స్ ఉంది? ఈ రాశి జాతకులు రాబోయే రోజుల్లో ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు? ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోయే అవకాశాలు కనబడుతుంది. కుటుంబంలోనూ ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకుంటారు. ఏ పని చేసినా సామర్థ్యవంతంగా దృష్టి పెట్టి చేయలేరు. అలాగే వ్యాపారంలో సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీకు కాస్త కష్టంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు ఆశిస్తున్న వారు మంచి ఉద్యోగ అవకాశాలు పొందలేరు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. కొత్త వ్యాపారాలు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలు పొందాలంటే కూడా విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. తీవ్రమైన పోటీని ఈ సమయంలో మీరు ఎదుర్కొంటారు. ఇలా ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. ఇంట్లో డబ్బు లేకపోతే చిరాకు వల్ల ఇంట్లో ఎప్పుడూ కూడా సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారుతుంది. మీరు పనిచేసే చోట బెటర్ పెర్ఫార్మెన్స్ చూపించకపోవడంతో సమస్యలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం అనేది అస్సలు బాగుండదు. అలాగే ప్రాక్టికల్ బిజినెస్లు కూడా కలిసి రావని చెప్పుకోవాలి. వ్యాపార భాగస్వామితో వివాదాలు చోటు చేసుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది సరైన సమయం కాదు. ఆర్థికంగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా ఆటంకాలు, పని జాప్యం జరుగుతుంది. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ అంతా మంచిగా ఉండకపోవచ్చు. మీరు పనిచేసే చోట ఎంత అంటే ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ మీకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు నిరాశాజనకంగా ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు ఈ సమయంలో కాస్త ఇబ్బందులు ఎదుర్కొనే ఎక్కువగానే ఎదుర్కోవాల్సి ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఉద్యోగాలు చేసేవారికి ఆకస్మిక ఉద్యోగ నష్టం లేదా ఉద్యోగ మార్పు సంభవిస్తుంది.
ఈ సమయంలో తులారాశి వారికి తీవ్రమైనటువంటి స్ట్రైన్స్ని ఎదుర్కొంటారు. అలాగే తులారాశి వారికి ఎప్పటి నుంచో మరికొన్ని సంఘటనలు, విషయాలు తెలుసుకోవాలి, జరిగేందుకు అవకాశం కనబడుతుందని జ్యోతిష పండితులు అంటున్నారు. అంటే అందరికీ ఇలానే అవుతుందని కాదు, మీలో కొంతమందికి మాత్రం, అంటే కొంతమంది వ్యక్తులు తులారాశిలో జన్మించిన వారికి మాత్రమే ఇలా జరుగుతుందని చెప్తున్నారు. అందుకని అలా అని ఏదో జరిగిపోతాయి అని కాదు, అంటే మీరు చేసుకున్న కర్మఫలాన్ని బట్టి ఈ రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉంటే మీ ప్రాణాలకే మంచిది. ఈ సమయంలో మీకు మీరుగా మీ యొక్క పరిస్థితులను అనుకూలంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగా మీరే ఆలోచించి ఒక సరైన నిర్ణయం తీసుకోండి. మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టండి. అంతే తప్ప ప్రతి చిన్న విషయానికి బయటకు వెళ్ళకండి. అదేవిధంగా తులారాశి వ్యక్తులకు గుండె ధైర్యంగా జాగ్రత్తగా ఉండవలసిన మరొక విషయం ఏమిటంటే, మీరు రాబోయే కాలంలో ఆస్తి పోగొట్టుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇది కాస్త టెన్షన్ పెంచే విషయం అయినప్పటికీ ఇదే జరగబోతుంది. అవును, మీకు రావాల్సిన ఆస్తి కోర్టు కేసులో ఉంటే అది మీ నుంచి చేజారిపోయే అవకాశం ఉంటుందన్నారు జ్యోతిష పండితులు. కానీ తొంభై పర్సెంట్ మీ చేతుల్లోనే ఉండి పది పర్సెంట్ మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం అది వెళ్ళిపోతుంది. అలాగే ఒకవేళ మీ ఆస్తి అనేది కోర్టు తగాదల్లో గనుక లేకపోతే మరొక విధంగా కూడా మీరు డబ్బు నష్టపోయే ఛాన్స్ కనపడుతుంది. కాబట్టి తులారాశిలో జన్మించిన వ్యక్తులు మీ డబ్బు మీరు కాపాడుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా డబ్బును కోల్పోయే అవకాశం ఉందని, అంటే మీ డబ్బు చోరీకి గురవుతూ న్యాయవాది పరులు పాలు కావచ్చు, లేదా మీ ఇంట్లో దోపిడీ జరిగే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి తులారాశి వ్యక్తులు చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంటి చుట్టుపక్కల తిరిగే వ్యక్తులను కనిపెట్టుకుంటూ ఉండండి. ఈ టైంలో మీకు ఏదైనా అనుగ్రహం ఉంటే మీ డబ్బులు తీసుకొని వెంటనే బ్యాంకులో వేయండి. లేదంటే జరిగే నష్టం జరిగిన తర్వాత మీరు ఎంత బాధపడినా ఎటువంటి లాభం అనేది ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. బెట్టింగ్స్ అనేది ఆడకూడదు. కాబట్టి ఇప్పుడు మేము చెప్పిన విషయాలను దృష్టిలో ఉంచుకొని తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూశారు కదా, తులారాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏంటి, వాటి నుంచి బయటపడేందుకు గాను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నీ కూడా బాగున్నాయి. ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు. కాబట్టి తులారాశి వారు మేము చెప్పిన పరిహారాలను పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంత శుభమే జరుగుతుంది. మీరు చింతించాల్సిన అవసరం అయితే లేదు. తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.